నైట్ నైట్ మీద అవుతుంది అవుతు మీద కూర్చుంటే జారి అలానే అవుతు ఊలి కింద అలానే పడిపోయినా. దెబ్బలు ఎక్కడ తాకలే కానీ అప్పుడు మంచిగా ఉన్న దేవుని కృపలో దేవుడు నన్ను అపాయం నుంచి ఉపాయంగా తప్పించుండు. ఎలాంటి నన్ను మరణ స్థితిలో నుండి దేవుడు లేపించిన సాక్ష్యం దీవించిన కాక. అలాగనే ఆ రోజు నైట్ ప్రార్థన చేసుకుని పండుకున్నప్పుడు మరి అన్న వచ్చి రెండు చేతులు నా నెత్తిలో పెట్టి ప్రార్థించిండు. ఆ రోజు ఏం కాదు అమ్మ, నీకు గాయములు దేవుడు కడతాడని నన్ను అయ్యా ప్రార్థించిన చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
హల్లెలూయా. కింద పడాది గాయమైనది దేవుడు బాగు చేసినాడు. చెప్పండి.
దేవుని నామానికి వందనాలు. అయ్యే సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. ఫస్ట్ ఆరాధనలో ఇట్లా తెల్ల బట్టల మీద యేసు ప్రభు నెత్తి ఇట్లా వదిలేసుకొని ఉన్నది. ముఖం మంచిగా ప్రకాశంతో ముఖం, తెల్ల బట్టలు, ఎంత సంతోషం అనిపించిందో. ఆ సా- అది ఒక దర్శనం చూసిన, మళ్ళీ ఇంకో దర్శనం ఆ, మొత్తం అగ్నిలాగా మీదికెళ్ళి మొత్తం వెలుగు, మొత్తము ఆ, పెద్ద లైట్ల లాగా ఒక పది లైట్ల దాకా చుట్టుముట్టున్నాయి. మందిరం అంతా ఎరుపు ఉన్నాయి. మొత్తం ప- పైనుంచి ఇట్లా గట్టిగా ప్రకాశిస్తుంది. అట్లా మంచిగా దర్శనం వచ్చింది. మళ్ళీ నైట్ ఇంకో సాక్ష్యం ఏంటంటే, నైట్ మా నడిపి మామ వాళ్ళ మనమరాలు ఆమె నొప్పులు వస్తున్నాయి పోతున్నాయి. అయ్యతోటి ప్రార్థన చేపిస్తే ఫస్ట్ చేసిన, మళ్ళీ వచ్చి ఆ అప్పుడప్పుడు వస్తున్నాయి మామూలుగా. మళ్ళీ జర ఆగిపోయినట్టు అనిపిస్తే అయ్యా మళ్ళీ ఇంకోసారి ప్రార్థన చేయ్యా అంటే అయ్యా ప్రార్థన చేసిండు. మళ్ళీ అయ్యా ఆడికొచ్చి కూడా ప్రార్థన చేసిండు. చేసే వరకు మంచిగా నార్మల్ డెలివరీ అయింది. కుమార్తె, చిన్న కుమార్తె పుట్టింది. చిన్న సాక్ష్యం దేవుడు చేసినాడు.
హల్లెలూయా. రాత్రి పన్నెండు గంటల నుండి తెల్లవారు దాకా వేసుకున్న ప్రార్థన చేసినారు. దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. చెప్పండి.
చిన్న సాక్ష్యం, నాకు నిన్న నుంచి బాగా మెడలు గుంజుతున్నాయి. మెడలు గుంజుతుంటే పనికి కూడా పోవాలనుకున్నా. అయితే ఇక పోయినా, పనికి పోయినాక మళ్ళా సరిగా ఒంటి గంట అవుతుంది, మెడలు బాగా గుంజుతున్నాయి. జస్ట్ కూర్చున్నా. ఈ రెండు గంటలకు దిగి గోళీలు తెచ్చుకుంటాను పోయినా, శుద్ధించుకుంటా తుచ్చించుకుంటా పోయినా. ఎక్కువ అయితే మరి మందిరానికి పోతా అనుకుంటానే వచ్చిన. మళ్ళా పొద్దుగాల కూడా బాగా వస్తున్నాయి, లేచినా లేవస్తలేదు, ప్రార్థన చేస్తలేదు. అయ్య ఏమన్నాడు, వచ్చి అందరూ చేతులు ఉంచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు సంతోషం ఇస్తున్నప్పుడు అయ్య చెయ్యి బలంగా వచ్చి నాకు నెత్తి మీద తగలంగానే బలమైన ఆత్మ గుమ్మరించుండు దేవుడు నా మెడ నరాన్ని చిడిపించుండు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
హల్లెలూయా. చేతులు చాపబడినప్పుడు చాపిన వెంటనే దేవుడు బాగు చేశాడు.
మీ అందరికీ సమయం ఇచ్చిన వందనాలు. మా అత్తమ్మ పోయిన ఆదివారము ఆమెకు వాంతులు మోషన్స్ అవుతున్నాయని హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అక్కడ స్కానింగ్ చేసి తీపిస్తే మెడ నరాలలో ఆమెకు బ్లడ్ క్లాట్ అయింది. క్లాట్ అయ్యి ఆమెను ఇక్కడ పట్టించుకోలే, భువనగిరిలో పట్టించుకోలే. మరి భువనగిరిలో సిటీకి రాసేటప్పుడు అయ్యతోటి ప్రార్థన చేయించిన, ఏడుస్తుంది, ఏడుస్తుంటే నేను కూడా ఏడ్చిన, దేవా ఏంది తండ్రి ఈ అమ్మ బాగా అయితే నాయన నీకు సాక్ష్యం చెప్తాను అయ్యతోటి ప్రార్థన చేయించిన, ఏడ్చిన.
నా తవ్వుతుంది
అక్కడ ప్రార్థన చేస్తే ఏం కాదమ్మన్నాడు. మరి అక్కడ నుంచి ఉప్పల్కి రాసినప్పుడు ఉప్పల్లో హాస్పిటల్లో అక్కడ తీసుకెళ్ళినప్పుడు ఆమె డాక్టర్కు డాక్టర్ గ్యారంటీ అయ్యలేదు ఆమెకు అసలు. ఈమె బ్రతకదు, ఈమె బ్రతికే ఛాన్సెస్ లేదు, ఒక టెన్ పర్సెంట్ ఉంది, ఈమె బ్లడ్ మెడనరాల్లో మొత్తం క్లాట్ అయ్యి చితికిపోయిందంతా, ఈమె బ్రతకదని చెప్పారు. మన అక్కడ ఆ ఉప్పల్ హాస్పిటల్లో చేసినప్పుడు మరి అయ్యతోటి కూడా ప్రార్థన చేయించినాము. అక్కడ కోమల్లోకి వెళ్ళిపోయింది, బ్రతకదు అనుకున్నాం అసలు, కోమల్లోకి వెళ్ళిపోయింది, చనిపోతుందేమో అనుకున్నాం అందరం. అక్కడ వాళ్ళ మా ఆడబిడ్డలు అందరం ఏడుస్తున్నాము, దేవుడా ఇప్పుడు మాకు తల్లి దూరం అయింది, నాకు చెప్పేవారు ఎవరు. మా అత్తమ్మ అయితే నన్ను చాలా ప్రేమించింది, అసలు ఏమైతుందో తండ్రి బ్రతుకుతున్న ఆయన నీ సన్నిధిలో నాకు సాక్షిగా వాడుకుంటానమ్మా, నేను నీ సాక్షిగా చెప్తాను. మరి అక్కడ నుంచి బ్రతకదని డాక్టర్లు గ్యారంటీ అక్కడ నుంచి మరి సిటీకి పంజాగుట్ట నిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన, అక్కడ కూడా బ్రతకదని డాక్టర్లు చెప్పినప్పుడు మళ్ళీ ఒకసారి అంబులెన్స్ అక్కడికి వెళ్తున్నప్పుడు అయ్యతోటి ప్రార్థన చేపిస్తే ఏం కాదని మా ఆయనకి చెప్పిండు. అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మరి మెడనరాలకు ఆపరేషన్ చేసిండ్రు. అసలు ఆపరేషన్ చేసినప్పుడు కూడా ఆమెకు స్పృహ మొత్తం కోల్పోయింది, కోమాలోనే ఉంది, బ్రతకదన్నారు. మరి నిన్నటి దినాన్న ఒక ఆపరేషన్ ఉన్న ఆపరేషన్ చేసిండ్రు. నిన్న నుంచి ఇట్లా మనిషి ఎటు పోతుంటే అక్కడ ఇట్లా ఇట్లా చూస్తుంది. మళ్ళా పాలు కూడా అసలు వారం రోజుల నుంచి ఏం లేదు ఆమె కడుపులో. నిన్న పావుసేరు పాలు పైపుల నుంచి పోస్తే తాగింది. మరి అయ్యే ప్రార్థన వల్లనే ఇంకా మంచిగా కావాలి. మీ అందరికీ వందనాలు, మీరు అందరూ ప్రార్థన చేయండి. చిన్న సాక్షి దేవుడు.
హల్లెలూయా. అంబులెన్స్ లో ఉన్నప్పుడు వాళ్ళ కొడుకు ఫోన్ చేసినాడు. మీ అమ్మ పేరు ఏం పేరు అంటే రాజ్యమ్మ అన్నాడు. రాజ్యమ్మ కొరకు ప్రార్థన పెట్టినా దేవుడు మరి కోమలకి వెళ్ళిపోయిన ప్రాణాన్ని తిరిగి మన రప్పించాడు. బయలు చెప్పమ్మా.
వందనాలు. సాక్ష్యం ఏంటంటే ప్రార్థన చేసుకున్నప్పుడు ఇవాళ ఆదివారం అయినా తెల్లారి తెల్లారింది నాలుగున్నర అయింది టైము. ఇక నాలుగున్నర అయింది. నేను మా ఆయన
ఆ,
నా చిన్న కొడుకుని ఇట్లా చాపేసుకొని అడిపేసుకొని కింద వండుకున్నాను.
ఆ,
వండుకున్నా నాకు అసలు నాకు ఇట్లాంటిది అంటే నాకు ఎప్పుడు తెలియదు.
ఆ.
ఒక మా వచ్చి ఇట్లా నిల్చొని నన్ను నా గొంతు నన్ను మొత్తం మాటలు చెప్తాడే నాకు నోరు వస్తలేదు, ఏం వస్తలేదు.
గొంతు ఆడకుండా ఆఫ్ చేసిన
నాకు ప్రాణం మొత్తం ప్రాణం పోయినట్టు అవుతుంది, ప్రాణం పోయినట్టు అవుతుంది. నేను ఆగమాగం చేసినట్టు మొత్తం ఎట్లా ఎట్లా చేసినట్టు మొత్తం మా వాళ్ళు దొరకబట్టినట్ట పట్టుకురు పిల్లలు అందరూ పట్టుకురాట, మా వాళ్ళ పిల్లలు చెప్తారు అందరూ పట్టుకురాట పట్టుకురంటే మళ్ళీ అయ్యే అయ్యతో కూడా ప్రార్థన చేయించినట్టు. అయ్య చూసి ఏం కావాలి చర్చి రావాలని చెప్పి అయ్య కూడా చెప్పినట్ట. ఇప్పుడు అయ్యా నాకు చర్చిలోకి వచ్చినా కూడా నాకు ఏది జ్ఞాపకం లేదు, నాకు ఏది జ్ఞాపకం లేదు. నన్ను నాకు ఎక్కడెక్కడనో నాకు ఎక్కడ నా ప్రాణం పోతుందో ఉంటుంది అనుకున్నాను, నా ప్రాణం పోతుంది అనుకున్నాను. నాకు ఎప్పుడు ఇట్లా కాదయ్యా, నా ప్రాణం పోతుంది అనుకున్నాను. నన్ను మొత్తం తీసుకుపోతుంది, నన్ను వస్తలేదు, నా నోరు ఆడతలేదు, నన్ను మొత్తం తీసుకుపోతుంది ప్రాణం, నాకు వస్తలేదు చేస్తలేదు. నాకు వాడదు, నాకు దేవుని పాటలు పాడదాం కూడా నోరు వస్తలేదు, చప్పట్లు కూడా నాకు చేతులు వస్తలేదు, ఏం వస్తలేదు అయ్యా. నాకు ఇప్పుడు అయ్యే చేతులు గంట సేపు దాకా నా నెత్తి మీద పెట్టి నా గంట సేపు నాకు ప్రార్థన చేసినారని నాకు దేవుని నామమున శోధన చూపించింది.
శోధన గారి పోయి దేవుని ఆత్మ వచ్చినది, పరిశుద్ధాత్మ వచ్చినది.
దేవుడు దీవించాడు.
హల్లెలూయా! దురాత్మ శక్తి చూసావా? ఈ ప్రార్థన అయితే తల మీద పెట్టి పదిహేను నిమిషాల దాకా ప్రార్థన చేసిన దేవుడు ఆలబెట్టినాడు, దేవుని ఆత్మ వచ్చింది, సాతాను ఆలబెట్టాడు. మనం మనకి జయం ఉంది, మనకి అపజయం అయిపోయింది. హల్లెలూయా! మంచిది, చెప్పు బాబు.
దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే పది రోజుల నుంచి కడుపులో ఒకటే ఇబ్బంది అవుతుంది.
ఆ,
ఇబ్బంది అయితే భువనగిరి హాస్పిటల్ పోతే పైప్ వేయించుకోవాలి, ఎండోస్కోపీ చేయించుకోవాలి, సిటీకి పోయి అన్నారు.
ఆ,
నాకు ఒకటే భయం అవుతుంది. భయం అయ్యి పాస్టర్ ఫోన్ చేస్తాను అన్నా, అయ్యా మరి ఎండోస్కోపీ చేయాలనుకుంటున్నారు, ఏం ఏం వస్తుందేమో అని ఒకటే టెన్షన్ అవుతుంది.
ఆ, ఆ,
టెన్షన్ అయితే అయ్యంటే ఏం రాదు పో, అంత ఎక్కువ భయపడకు, మామూలుగానే ఉంటుంది అన్నాడు. పోయి ఎండోస్కోపీ చేయించుకున్నాక ఎక్కువ ప్రాబ్లం లేదు, లైట్ ఇన్ఫెక్షన్ ఉంది, మందులతో తగ్గుతుంది అన్నారు.
ఆ.
అయ్యా తగ్గితే నీకు తగ్గుతుంది సాక్ష్యం చెప్తా అనుకున్నా, మా మామూలుగానే ఉంది ఇన్ఫెక్షన్.
హల్లెలూయా! చాలా భయపడాడు, ఏమైనా అవుతుందేమో అని చెప్పి. ఏం కాదని చెప్పినా, ఏం కాదంటే ఏం కాదు, దేవుడు వాళ్ళని బతికించాడే. ఈ మందిరానికి ఎంతమంది వస్తున్న దేవుడు వాళ్ళందరినీ బాగు చేస్తాడు. ఎంతమంది ఉన్నారు సాక్షి విన్నారా? మస్తు భయపడుతున్నాడు ఎవరు అసలు. ఏం కాదు బాబు, ఏసు ప్రభు బాగు చేస్తాడు, నేను మీ కొరకు రాత్రి పగలు ప్రార్థన చేస్తానా. మరి పైపు వేసినా కూడా ఎలాంటి మరి ప్రాబ్లం లేకుండా దేవుడు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన కాక. చెప్పమ్మా,
నెత్తి మెడలు అనేకంగా కూర్చొని ఎన్నడూ మొయ్య మొయ్యలేదు మొయ్యనట్టు మోస్తున్నాయి, వస్తున్నాయి, బాగా మెడలు వస్తున్నాయి.
దగ్గర పెట్టుకోవాలి. ఆ,
వస్తుంటే ఎప్పుడైనా కానీ నాకు ఏదైనా వస్తే నేనే ప్రార్థన చేసుకుంటా.
ఆ,
నేను ప్రార్థన చేసుకుంటే తక్కువ అయిపోతుంది అని చెప్పుకుంటా.
ఆ,
అయితే ఇక ఈ మెడలు తక్కువ కాలే, బాగా గుంజుతుంది అంటే వసపడతారు, నిలబడతారు కూడా వసం అవుతలేదు.
ఆ.
పండుకుంటున్నా, పండుకొని ఇక ఈ మెడ తక్కువ అవుతలేవు అని ప్రార్థన చేసిన దేవునికి.
ఆ.
ప్రార్థన చేస్తే నేను సాక్ష్యం చెప్తా అయ్యా, నేను ఆదివారం నాడు సాక్ష్యం చెప్పిపోతే తండ్రి అని నేను నొక్కిన, నొక్కితే నాకు తక్కువ అయ్యింది, తక్కువ అయింది.
ఆ. తక్కువైనా కలిసి బాగా మెడలు పొందినాయి. ప్రార్థన చేసిన దేవుడు బాగా చేసినాడు. చెప్పు మౌతి.
దేవుని నామానికి వందనాలు. సమీక్ష గారు మొన్న మా మనవరాలకు బాగా జ్వరం వచ్చింది రాత్రి. ఇక ఉంటే బాగా చూపించిన అయ్యగారితో తక్కువ మనవరాలకు జ్వరం వచ్చింది బాగా.
ఏమైంది? జ్వరం వచ్చింది.
జ్వరం వస్తే
బాగా అయిందా?
తక్కువైంది.
బాగా అయిందా? గట్టిగా చప్పులు కొట్టండి.
నిన్న
బాగా జ్వరం వచ్చినది, దేవుడు వాళ్ళ మనవరాన్ని బాగా చేసినాడు.
నిన్న తలనొప్పి లేచింది, మస్తు బాధ అవుతుంది. ఏసు రక్తం ఏసు రక్తం అనుకుంటా పని పోయినా.
ఏమన్నావు?
ఏసు రక్తం ఏసు ఏసు రక్తం ఏసు రక్తం అనుకుంటా పని కాడ దాకా ఆడికి పోయే వరకు నాకు మొత్తం ఏం లేకుండా మొత్తం తక్కువైంది.
గట్టిగా కాదు, అందరు తక్కువైందా? ఏమంటే తక్కువైంది ఏమమ్మా?
ఈ సమీక్ష.
నిన్న రాత్రి ఆ బుజ్జి కూడా అమ్మ అయ్యా అంటే ఏ కాదమ్మా ప్రార్థన చేస్తా, ఏ రక్తమే ఏ రక్తం ఏ రక్తం అంటే దేవుడు అన్ని రోగాలు విడిపిస్తాడు. చూసినవా దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు ఇచ్చినాక.
అమ్మాయి అయ్యగారికి వందనాలు.
ఆ
నాకు వారం రోజుల నుంచి కడుపు మస్తు నొస్తుంది, అడిగేసినా కానీ వస్తుంది, మాట మాట్లాడినా కానీ వస్తుంది, కూర్చుంటే మొత్తం ఇంకా ఎక్కువ వస్తుంది.
ఆ
అసలు ఏమన్నా మస్తు చచ్చిపోతా చచ్చిపోదామని ఒకరోజు మొత్తం చచ్చిపోతా నేను మంచిగా ఇక పోతానని రాత్రి చచ్చిపోతా నేను ఇక అని సపరేట్గా పడుకున్నా. లేచినా పోదామని ఇక పోతున్నా. పోతుంటే మళ్ళా అయ్యా గుర్తుకొచ్చి ప్రార్థన చేయించుకో అని హృదయం అనిపిస్తుంది. మళ్ళీ ప్రార్థన చేయించుకున్నా, తక్కువ అయితే లేదు. మళ్ళా అట్లనే ఇక అట్లనే వస్తుంది, శుక్రవారం వస్తుంది వస్తుంది అట్లనే. మళ్ళా ఇక ప్రార్థన చేయించుకున్నా అట్లనే. మళ్ళీ నేను దాకా పోతున్నా అయ్యా చూపించుకొచ్చుకుంటా అని అంటే పోమ్మన్నారు. అయినా కానీ తక్కువ అయితే లేదు. మొత్తం అడిగేస్తేనే మొత్తం జన్మల అసలు నొప్పి అసలు తెలియదు నాకు. డాక్టర్ పుట్టింది అయినా కానీ నొప్పి ఎప్పుడు అసలు తెలియదు. రెండు ఆపరేషన్లు అయినా అంత నొప్పి అసలు ఎప్పుడు తెలియదు. కానీ మస్తు నొప్పి ఏమైందో తెలియదు అసలు. ఇప్పుడు మొదట ఏమైనా మంచిగా అయినా కూర్చున్నా కానీ నొప్పి ఏం లేదు.
హల్లెలూయా. పురాతన శక్తిని బట్టి బిడ్డను పీడించినాయి. మరి ప్రేమ దేవులరా, మొదటి ఆరాధనలో దేవుడు ఏం చేసినమ్మా? బాగు చేసినాడు. కూర్చుంటే కూడా నొప్పి లేదు. దేవుడు విడిపించాడు. గట్టి చప్పులు కొట్టండి. సాతాను రాజ్యమంతా కూడా వచ్చాడు.
దేవునికి మహిమ కలుగును గాక. చెప్పు చిన్న గొర్రె పిల్ల.
అయ్యా అయ్యా వందనాలు అయ్యా, నీ కాలు మొక్తా. నాకెన్నడు నువ్వు అంతగానో కనరాలేదు. రాత్రి అంతా అనేకం తెల్లారు మొదలు చదివేటప్పుడు నిద్ర నిద్ర పడుతుంది.
ఎవరు చదువుతాడు?
తెల్లం దాకా నవదీపాలన్నీ గుంజుతున్నాయి, చూస్తాను పొడిచినట్టు పొడుస్తున్నాయి.
ఎవరు చదువుతాడు? ఆ ఆ
మరి అయ్యతోటి నిన్న ప్రార్థన చేయించుకున్నా.
ఆ
మరి నాకు ఎందుకు కనబడతలేవు అయ్యా, నాకు ఇవన్నీ ఎందుకు పొడుస్తున్నాయి శరీరం అంతా.
ఆ
మరి తీసుకుపోతే తీసుకుపో అయ్యా, ఎక్కడికి పట్టగట్టి అనుకుంటే దర్వాజాలు తెచ్చేసి అన్నప్పుడు జబ్బులు అన్నది పానం అన్నప్పుడు మరి అదివరకు నుంచి నాకు మంచిగుంటలేదు.
ఆ
రాత్రి అంతా నిద్ర లేక ఏడుస్తున్నా, ఏడు దారులు కూడా ఏడుస్తున్నా, బోరుతున్నా, పంటున్నా. మా మామూలు మాట్లాడరు, మా మనవాళ్ళు ఎవరు మాట్లాడరు, దిక్కెవరు లేరు అయ్యా, నువ్వే నాకు రావాలి, బాగా చేయాలి, నేను సాక్ష్యం చెప్తా నీ కామోత తండ్రి అని నేను అన్నప్పుడు ఇక దేవుడు నాకు వచ్చిండు.
ఆ ఆ
కాలు చేతులు సప్పుడు చేయక ముడుచుకొని అప్పుడు నిద్ర పట్టింది అయ్యా రాత్రి అంతా. కానీ మళ్ళీ ఇప్పుడు అయ్యా ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలా నాకు ఎట్లా కనబడ్డాడంటే ఈ శక్తి ఎంత ఉందో అంత చేతులు చాపిండు, దగ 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 మెరుస్తుడు. నాకెన్నడు కనరాలే అంతగానం.
ఆ
అయ్యా నువ్వు ఎప్పుడు బట్టలతో కనబడ్డావు, నీ ముఖం కనరాలే నాకు ఇవాళ నువ్వు కనబడ్డావు అయ్యా. ఆడికి ఈడికి చాపిండు, చేతులు ఇట్లా చాపి ఇట్లా అని ఇట్లా చెయ్యి ఇట్లా చెయ్యి ఇట్లా అన్నాడు.
ఆ
నువ్వు అనగానే అయ్య పోతూనే ఉండి అయ్య కనబడ్డాడు నాకు.
బాగైనావా? హల్లెలూయా. చూసినావా ఎంత గొప్ప దేవుడు, చేయి చాపిన దేవుడు. మంచి దర్శనం చూసినారు అమ్మ. చూసిన మందిరానికి వస్తే దర్శనం చూస్తారు. ఎక్కడంట? మందిరానికి వస్తే దర్శనం చూస్తారు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించుగాక. చెప్పు.
అయ్యా కొందనాలు, అమ్మ కొందనాలు, కూడి వచ్చిన మీకు అందరికీ వందనాలు.
ఆ ఆ ఆ
నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, రాత్రి పది అయింది, అన్నం తిన్నా, తిని ప్రార్థన చేసుకున్నాను. కొంచెం ప్రార్థన చేసుకుంటున్నా, చేసుకుంటున్నప్పుడే నాకు ఛాతీలో మస్తు బలహీనత అయింది.
ఆ ఆ
అసలు గొంతు ఏమో కట్టి విసిగినట్టు అవుతుంది నాకు.
ఆ
అయితే అట్లా అయినా సరే ప్రార్థన చేసుకున్నా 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 చేసుకున్న కొద్ది ఎక్కువ అవుతుంది. ఎక్కువ అవుతుంటే ఇక ఏసు నామంలో అడుగుతున్నా తండ్రి అని ప్రార్థన చేసి కూర్చున్నాక ఈ గొంతు మస్తు బాగా ఇట్లా ఏమో పట్టి విసిగినట్టు అనిపిస్తుంది నాకు. ఛాతీలో మస్తు బరువు బరువు ఉంది. అమలు నేను చనిపోతున్నాను, నాకు ఇట్లా అవుతుంది అమలు అనగానే ఈయన చేసి, వీళ్ళు ఇంకా అనుకోలేదు. వీళ్ళు చేసి సరే అయ్యే ఫోన్ చేసి, మా ఫోన్ చేసి ఫోన్ చేసి అయ్యా నాకు అంటే ఇట్లా అవుతుంది, ఛాతీలో బాగా నొప్పి వేస్తుంది. అసలు నొప్పి అంటే అది విపరీతం ఏమో వచ్చి కూర్చున్నట్టే అయింది నాకు మొత్తం గొంతులో ఛాతీలో.
ఆ
అమ్మో మస్తు అవస్థ అవుతుంది, చచ్చిపోతా అనుకున్నాను నైట్. అయ్యతో ప్రార్థన చేసినప్పుడు అయ్యా నాకు అంతే ఇది అవుతుంది అయ్యా, నాకు బాగా బలహీన అంటే ఏం కాదు అమ్మ ఏం కాదు అని ప్రార్థన చేసినాక, అయ్యా ప్రార్థన చేసినాక కొద్దిసేపు వేసిన జయం యేసు రక్తమే జయం అనుకుంటే అట్లనే కూర్చున్నా. ఇక స్తుతించుకుంటే ఒక పది నిమిషాలు కూర్చున్నాక దెబ్బకి తక్కువైంది. ఏసు రక్తమే అనగానే ఒక అయ్య ప్రార్థన చేసినాక కొద్దిసేపు పావు గంట సేపటికే తక్కువైంది.
దెబ్బకే.
ఏ మళ్ళీ ఒక పోయిన వారం మాత్రం అంతకుముందు మంగళవారం రోజు ఏమైంది, నాకు బాగా ఎలుపు ఒక నొప్పులు వేస్తే సూది వేయించుకున్నా తక్కువ కాలేదు, సూది వేయించుకున్నా తక్కువ కాలేదు. మళ్ళీ తెల్లారి బుధవారం రోజు ఈ పక్క మొత్తం బాగా వాసింది, ఇక్కడ సైడ్ మొత్తం బాగా వాపు వచ్చినప్పుడు ఏమన్నా ఏం చేసిన అయ్యాక ప్రార్థన చేయించుకున్నా, అయ్యా బాగా వాపు వచ్చింది అయ్యా, సూది వేసుకున్నా గోళలు వేసుకున్నా తక్కువ అవుతలేదు అంటే సరే తీయమ్మ అని ప్రార్థన చేసిండు, తక్కువైంది. అప్పుడు కూడా అయ్యా చేసిన ప్రార్థన ద్వారానే నేను ఇంతవరకు అయితే మంచిగా ఉంటున్నా. ఈ గోళీలు కూడా ఎలుపు సాగితే నాకు పక్షవాతం వస్తుందని చెప్పి డాక్టర్లు, అలాంటిది నాకు ఏ గోళీలు ఇప్పటి వరకు వేసుకుంటలేదు. ఏమన్నా బాగా అవస్థ అయినప్పుడు ఒక సూది మాత్రం వేసుకున్నా తక్కువ, అయ్యా ప్రార్థన చేసినా తక్కువైంది. కానీ నైట్ అయితే నాకు మస్తు అవస్థ చనిపోతాను అనుకున్నా. నైట్ అయ్యా ప్రార్థన చేయగానే ఆ నైట్ ఏ డాక్టర్ ఉన్నాడు ఎవరు ఉంటారు, పదిన్నర అవుతుంది. అయ్యానైతే ఎప్పుడు ఫోన్ చేసినా ఏ నైట్ ఫోన్ చేసినా అయ్యా కనబడతాడు, ప్రార్థన చేస్తాడు. అయ్యా ఒక తల్లి లెక్క తండ్రి లెక్క నాకు ఎంత బాధ కూడా చెప్పినా కూడా నాకు బాగా అవుతుంది. చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. ఏ రాత్రైనా ఫోన్ ఎత్తుకొని ప్రార్థన చేస్తామా? నా ఫోన్ నా పక్కనే ఉంటుంది. నేను ఎప్పుడు అర్ధరాత్రి కూడా ప్రార్థన చేస్తా. ప్రార్థన ద్వారా దేవుడు ఎన్నో ఫోన్ల ద్వారా ఎన్నో అద్భుత కార్యం జరిగిస్తున్నాడు. చెప్పమ్మా.
దేవుని నామానికి వందనాలు అయ్యా, వందనాలు సంఘం చుట్టూ పాస్టర్లు వందనాలు. సాక్ష్యం ఏంటంటే మంచిగానే ఉంటున్నా మంచిగానే ఉంటున్నా ఎండ ఉబ్బుకిన మన బేస్తా పోయిన బేస్తాల నుంచి చాలా బలమేతన అవుతుంది. ఆ రోజు నుంచి మంట మండినట్టు జ్వరం ప్రార్థన చేసుకొని ఇట్లా రెండు గంటలు ఒక గంటలు దేవుడు మేలుకిచ్చినంతసేపు ప్రార్థన చేసుకొని పండుకున్నా. పండుకోగానే గప్పున ఈ పిక్కన కాంచాలి ఇక్కడ దాకా ఇంత దొడ్డు చేతి ఇట్లా ఆసి ఇట్లా చురుకు చురుకు పడుతుంది. ఇక్కడ సరిపోతలేదు అక్కడ సరిపోతలేదు. అయ్యా ఏది రక్తం శిలో రక్తం హనుమాన్ రోజు చెప్తుంది కదా, అదే వాక్యం చేతిలో పెట్టుకుని అయ్యా నేను చచ్చిపోతున్నా, ఈ కారెంట్ సరిపోతున్నది, ఇది సరిపోతున్నది, రాత్రి ఎవరు లేరు అయ్యా నువ్వే ఉన్నావు తండ్రి, నీ చిత్తమైంది నీ సంఘంలో సాక్ష్యం చెప్తా అయ్యా శిలో రక్తం ఏది రక్తం అని నాకు సాధనైనంత వరకు కానంగా నా నరం ఎంపడైతుందో అయిన నరం కాలు మొత్తం పడిపోయినట్టు అయిన నరం ఇప్పి సాపుగా అయింది, నొప్పి లేదు ఏం లేదు. అటు మళ్ళీ ఇది పడగానే మంచి అలకగా అయింది. అయ్యా అయ్యా నీతో కన్ను మలియగానే అయ్యో అమ్మ ఏడుతున్నావు, ఏమేడవకమ్మ, నేను లేనా అమ్మ, ఏ నొప్పికైనా అయ్యా నెత్తి మీద నిన్న చేయండి, ఇట్లా నెత్తి నిండా చేయండి అయ్యా, చేతి నుంచి ప్రార్థన చేయగానే మంచిగా ఉంది కదా. అలా నిన్న మంగ నేను శనివారం పోతున్నాను అయ్యా నేను ప్రార్థన చేసుకొని పోతే పది మంది ఎదురుకున్నాను, దేవుని చిత్తం చొప్పున మంచిగా రాకడ పోకడకు ఎప్పుడు సీటే దొరికింది అయ్యా, మంచిగా ఉంది అని ఇప్పుడు కూడా జ్వరమా జ్వరం వచ్చింది అయ్యా, నీ చిత్తమైతే జ్వరం వినిపించి అయ్యా ఎందుకు కొరుకుతుంది జ్వరం, అంత జ్వరం లేదు నామలా కాలిపోయింది అయ్యా.
హల్లెలూయా.
ప్రార్థన గారు వాక్యం వింటున్నప్పుడే దేవుని చిత్తం నీ సాక్ష్యం చిన్న సాక్ష్యం దీవించిన కాక.
హల్లెలూయా. ఎవరు బాగు చేసినారు? ఏ దేవుడు? యేసు ప్రభు బాగు చేసినాడు. ఆయన పేరు నజరేయుడైనా ఎవరమ్మా? నజరేయుడైనా నజరేయుడైనా.